నమస్తే అండి, నేను రజా. amaravati దినదినాభివృద్ధి జరుగుతుంది. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దాష్టికం ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పక్కకి నెట్టి దానికి ఒక కొత్త రూపం తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, అదేవిధంగా యూట్యూబర్స్ కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవాళ్ళు కావచ్చు, మరి ముఖ్యంగా amaravati ప్రాంతానికి చుట్టుపక్కల విజయవాడ ప్రాంతంలో, గుంటూరు ప్రాంతంలో ఉండేటటువంటి యువకులు కావచ్చు, సో చాలామంది అమరావతిలోకి వెళ్తున్నారు. సో ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, కరెక్టే. కానీ ఏంటంటే తప్పనిసరిగా మీరు ఆ వీడియోల్ని మీ యొక్క సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేయండి. ఎందుకంటే amaravati రాజధాని డెవలప్మెంట్ అనేది ప్రజలకు తెలియడం చాలా అవసరం. మన రాజధాని మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది చాలామందికి ఇంకా తెలియట్లేదు ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజానికానికి. మరి ముఖ్యంగా ఎడ్యుకేషన్ తక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి చాలామందికి తెలియట్లేదు. రాజధాని ఏం లేదు కదా అంటే పథకాలు వస్తే చాలు అనుకునే బ్యాచ్ చాలా ఉందన్నమాట. సో మనం చెప్పాలి ప్రపంచానికి మనకి రాజధాని ఎంత ఇంపార్టెంట్, ఆ రాజధాని వల్ల ఉపయోగాలు ఏంటి, ఏ ఏ కంపెనీలు మన దగ్గరికి వస్తాయి, ఎలా ఏం జరిగిద్ది, ఎలా జరిగిద్ది, ఎలా డెవలప్మెంట్ ఉంటుంది. ఉదాహరణకి హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, తమిళనాడు చెన్నై ఉంది. సో వాళ్ళకి రాజధానిలో ఉండడం వల్ల కలిగినటువంటి బెనిఫిట్స్ ఏంటి అనే విషయాల్ని మనం ఎలాగో ఇంటికింటికి వెళ్ళి చెప్పలేం. కాబట్టి గత 5 సంవత్సరాలు మనకి రాజధాని లేకపోవడం వల్ల జరిగినటువంటి నష్టాన్ని చెబుతూనే అక్కడ జరుగుతున్నటువంటి పనుల్ని ప్రపంచానికి చూపించండి. చాలా పనులు జరుగుతున్నాయి. ఎందుకంటే ఎలా అంటే ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. అదేవిధంగా డీ వాటర్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఏది ఐకానిక్ టవర్స్కి సంబంధించినటువంటి డీ వాటరింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా అసెంబ్లీ భవనాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఏఐఎస్ ఆఫీసర్లకు సంబంధించిన బిల్డింగ్లు ఉన్నాయో వాటి విషయంలో కావచ్చు, హైకోర్టు విషయంలో కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఆ ప్రాంతంలో వెళ్తున్నట్లయితే, సో కొంతమంది అయితే స్టార్ట్ చేసినారు ఇప్పటికీ ఒక అమరావతికి సంబంధించినటువంటి రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఒక ఇంచుమించు యూట్యూబర్స్ అయితే కనుక ఒక 10 to 15 profiles అయితే కొంచెం యాక్టివ్గా అయితే కనిపిస్తున్నాయి యూట్యూబ్ వేదికగా అయితే. బట్ మీరు కూడా మీ ప్రాంతంలో ఉంటే కనుక, ఆ ప్రాంతం చుట్టుపక్కల ఉంటే కనుక, ముఖ్యంగా ఏంటంటే కాలేజ్ స్టూడెంట్స్, అక్కడ చాలా యూనివర్సిటీలు ఉన్నాయన్నమాట. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అని చెప్పేసి, విట్ యూనివర్సిటీ అని చెప్పేసి, ఇంకా రకరకాల యూనివర్సిటీలు ఉన్నాయి. చాలామంది ఎన్ఐడి కూడా ఉన్నట్లుంది. సో చాలామంది మన తెలుగు విద్యార్థులు రోజు కూడా ఆ ఏరియాలో వెళ్తున్నారు. కాబట్టి ఒక ఆదివారమో లేదంటే మీకు ఖాళీ దొరికినప్పుడు తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి వ్లాగ్స్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే పనిని డిస్టర్బ్ చేయొద్దు, ఎవరి పనిని కూడా మీరు డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల రెస్ట్రిక్షన్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ ఏరియాకి వెళ్ళి మనం వీడియోలు తీయడానికి కానీ ఫోటోలు తీయడానికి కానీ రెస్ట్రిక్ట్ చేస్తారు. అలాంటప్పుడు మీరు దూరంగా ఉండి తీసుకోవచ్చు, అంతే తప్ప వాళ్ళు వర్క్ చేసేటటువంటి ప్లేస్ ఏదైతే ఉందో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వెళ్ళి మీరైతే వీడియోలు తీసి ప్రపంచాన్ని చూపించండి. ఏ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతున్నా చూపించండి. మీ కాలేజ్ సంబంధించి పర్మిషన్స్ ఉంటే కూడా వాటిని కూడా చూపించుకోవచ్చు, తప్పలేదు. పర్మిషన్ ఉండాలి వాటికి సంబంధించి అయితే కనుక, మీ కాలేజ్ అథారిటీ నుంచి మీకు పర్మిషన్స్ ఉండాలి. సో అక్కడ జరగబోయేటటువంటి నిర్మాణాలు కావచ్చు, మరి ముఖ్యంగా ఫోరెన్సిక్ ల్యాబ్ ఏదైతే ఉందో అది కూడా ఆల్మోస్ట్ 400 కోట్లతో కంప్లీట్ చేస్తున్నారు. అదేవిధంగా 250 ఎకరాల్లో పార్క్ నిర్మించడం కోసం అని చెప్పేసి అప్పుడున్నటువంటి ప్రభుత్వం వాటికి సంబంధించినటువంటి బొమ్మలు కావచ్చు, వాటిని కావచ్చు, వీటిని కావచ్చు, అన్నింటినీ కూడా ఏర్పాటు చేసింది. అక్కడ నిర్మాణాలు కూడా సాగించింది. అదేవిధంగా రేపు మాపు బసవతారకం హాస్పిటల్ స్టార్ట్ కాబోతుంది. ఇలా ఐకానిక్ బిల్డింగ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతిదాన్ని కూడా మీరు చూపించడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీకు కూడా బెనిఫిట్ ఉంటుంది. ఒకటి, మీకు మీ ఛానల్స్ మానిటైజేషన్ అయితే కనుక ఫేస్బుక్ ద్వారా డబ్బులు సంపాదించవచ్చు, యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించవచ్చు. కుదిరితే ఇన్స్టాగ్రామ్ ద్వారా మంచి ఫేమ్ వస్తే కనుక మీరు ఏవైతే బ్రాండ్ ప్రమోషన్స్ ఉంటాయో అవి కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మన రాజధానికి సంబంధించి కట్టినటువంటి ప్రతి అడుగు కూడా ప్రపంచానికి చూపించినట్టు ఉంటుంది. మనం చేసిన ఇంకో తప్పు ఏంటంటే 2019 ముందు 2014 నుంచి 19 మధ్యకాలంలో భూములన్నింటినీ సేకరించిన తర్వాత ఈ రాఫ్ట్ ఫౌండేషన్ అవన్నీ కూడా ఫౌండేషన్స్ వేసినవి అవన్నీ కూడా మనం ప్రపంచానికి చూపించకపోవడం వల్ల ఒక తప్పు జరిగిపోయింది. ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం కట్టలేదు, గ్రాఫికల్ సిటీ అదంతా కూడా. కాబట్టి మనం అసలు అక్కడ ఏం లేదు, ఉత్త డబ్బా, అవన్నీ కూడా హంబక్కు, ఇది అమరావతి కాదు భ్రమరావతి అని ఒక సృష్టించారనమాట. సో ఈసారి మనం అది ఎవరికి కూడా అది ఇవ్వద్దు. కాబట్టి నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరి మార్చి నుంచి ఆల్మోస్ట్ ఇప్పటికే టెండర్స్ అన్ని స్టార్ట్ అయినాయి. కొన్నిటిలో వర్క్లు కూడా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్, అదేవిధంగా గ్రూప్ డి ఆఫీసర్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా జడ్జెస్ బంగ్లాస్కి సంబంధించి కావచ్చు, చాలా పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా మార్చి నుంచి అయితే కనుక పూర్తి స్థాయిలో అసలు మీరు అక్కడ చూస్తే కనుక 20,000 30,000 మంది వర్కర్స్ ఉంటారు, ఆశ్చర్యపోయే స్టేజ్లో ఉండబోతుంది వర్క్ అనేది. కాబట్టి మీరు మీ ఫోన్ ద్వారా చాలు, మీ ఫోన్ ద్వారా వెళ్ళి డ్రోన్స్ వాటికి వీటికి ఏం పెట్టాల్సిన పనే లేదు. జస్ట్ మీరు వెళ్ళి ఒక న్యూస్ రిపోర్టర్లా మారండి, ఏం లేదు, మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. సో ఈ విధంగా కడుతున్నారు, ఇలా కడుతున్నారు, దీనివల్ల మనకి ఇలాంటి ప్రయోజనం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఏదైనా హాస్పిటల్స్ వస్తుంది అనుకుందాం. సో ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళండి, పునాది స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి చూపించండి, ఆ బిల్డింగ్ ఎలా కన్స్ట్రక్షన్ అవుతుంది, ఏంటి కథ, ఎలా ఉంది, సో దానిలో అది పెట్టడం కారణంగా ఏమేమి దీంట్లో తీసుకురాగలుగుతున్నారు, ఎలాంటి దీంట్లో ఎన్ని బెడ్స్ ఉండబోతున్నాయి, ఎంతమంది స్టాఫ్ ఉండే విధంగా ఈ బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, దీంట్లో ఎన్ని రూమ్స్ ఉంటాయి, సో ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టే విధంగా దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, దీని మోడల్స్ ఏంటి, ఎలాంటి ఏ దేశాల నుంచి ఈ మోడల్స్ తీసుకొచ్చారు, ఇలా మనం ప్రతిదాన్ని కూడా మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. కాబట్టి మన రాజధానిని మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది ఒక అమరావతి భ్రమరావతి అనే అంశాన్ని మనం తుడిపేద్దాం. తుడిపేసి తప్పనిసరిగా ఈ రోజున కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి ముఖ్యంగా అమరావతి క్యాపిటల్ ఏఐసిటీ అని చెప్పేసి ఒక అతను, సో అతనైతే రెగ్యులర్గా అమరావతికి సంబంధించినటువంటి నా వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఇంకొక అతను, ఇంకా చాలామంది ఉన్నారు. సో రీసెంట్గా కొంతమంది ఆ ప్లేసెస్లో కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట, లింక్డ్ టెంపుల్స్ ఉన్నాయి. సో ఆ టెంపుల్స్ చూడటానికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇంత జరిగిందా, ఇంత జరుగుతుందని చెప్పేసి వీడియోలు తీసి పెడుతున్నటువంటి పరిస్థితి. సో నేను చివరిగా చెప్పేది ఒకటే, ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, ఎవరైతే అమరావతిలో విజిట్ చేస్తారో, మరి ముఖ్యంగా కొంచెం చదువుకున్న వాళ్ళకి ఫోన్ ఆపరేట్ చేయడం వచ్చింది కాబట్టి, యూట్యూబ్ అంటే కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా మీరు మీ ప్రాంతాల్లో ఆ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి పనికి సంబంధించి రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఏదో అమరావతి మొత్తం మీరే క్యాప్చర్ చేయాలనుకోవద్దు. అట్లీస్ట్ మీరు ఒక 5 బిల్డింగ్స్ తీసుకోండి, ఒక 5 బిల్డింగ్లు తీసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. సో వాటికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్కి సంబంధించి సో ఈరోజు ఈ అప్డేట్ అయింది. తర్వాత ఎవ్రీడే వీడియో పెట్టమని కూడా నేను చెప్పట్లేదు, అట్లీస్ట్ వీక్లీ 1 పెట్టుకోండి, లేదు వీక్కి 2-3 పెట్టండి, మీకు టైం దొరికితేనే. సో ఆ విధంగా మీరు చేయడం వల్ల తప్పనిసరిగా ఆ బిల్డింగ్లకు సంబంధించి కన్స్ట్రక్షన్ వర్క్ ఏంటి అనేది ప్రపంచానికి తెలిసిద్ది. ఇది భ్రమరావతి కాదు, నిజంగానే కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి కూటమి ప్రభుత్వం చేస్తుందన్న పేరు వచ్చింది. అదేవిధంగా ప్రజలకి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు చెప్పలేడు కదా, నేను ఇది చేశానమ్మా, నేను ఇది చేశానమ్మా చెప్పలేడు. అది చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. రేపటి రోజున మళ్ళీ మన ఈ గవర్నమెంట్ రాకపోతే కనుక అమరావతి అర్ధాంతరంగా ఆగిపోవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదా, 5 సంవత్సరాల పాటు ఆ ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో 40-50 అంతస్తుల బిల్డింగ్లు నీళ్లలో పెట్టడం కారణంగా ఆ నీళ్లు తోడించడానికి ఆ రాఫ్ట్ ఫౌండేషన్ వేయడానికి దాదాపు ఆ రోజున 350 కోట్లు ఖర్చు అయింది. ఆ 5 బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో దాదాపు 10 మీటర్ల లోతు మట్టి తీసి మరీ అవన్నీ వేయడం జరిగింది. ఆ మట్టి తీసిన దానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వర్క్ దాన్ని కంటిన్యూ చేయకపోవడం కారణంగా వర్షాలు వచ్చినప్పుడు నీళ్ళన్నీ ఆ చుట్టుపక్కల నీళ్ళన్నీ వచ్చేసి ఆ పొలంలో చేరిపోయి ఆ గుంటల్లో చేరిపోతే పెద్ద పెద్ద చేపలుగా మారినాయి. రెండోది ఏంటంటే ఆ వాటర్ మొత్తాన్ని కూడా డీవాటరింగ్ చేయడానికి ఆయన ఖర్చు అక్షరాల 88 లక్షల రూపాయలు. సో ఈ 88 లక్షల రూపాయలు మనం గంగలో పోసామని చెప్పాలి, పైసా ఉపయోగం లేదు. అదే కన్స్ట్రక్షన్ కంటిన్యూ చేస్తుంటే కనుక ఈ రోజున మనకంటూ ఒక రాజధాని ఉండేది, మనకంటూ ఒక పేరు ఉండేది. ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, ఎక్కడున్నా ఈ రాష్ట్రంలో ఏ ప్రదేశంలో ఉన్నా మాకు అమరావతి రాజధాని, మా రాజధాని అమరావతి అని చెప్పేసి మనశ్శాంతిగా చెప్పుకోగలుగుతున్నాం. గత 5 ఏళ్ళు మనకు లేదు ఏ రాజధాని, స్టాండప్ కమెడియన్లు కూడా మనం కామెడీ చేసే పరిస్థితి ఉండేది. సో వీటన్నిటి దృష్ట్యా మనం ఈ రోజున మనం గవర్నమెంట్కి సపోర్ట్గా ఉండాల్సిందే. ఎందుకంటే మన వైపు నుంచి లేకపోతే మాత్రం రేపటి రోజున మనకంటూ రాజధాని ఉండకపోవచ్చు. మళ్ళీ 3 రాజధానులు 3 ముక్కల రాజధానులు అన్నారనుకోండి, ఏం చేసేది లేదు. అధికారం ఒకసారి వచ్చిన తర్వాత ఏం చేసేది లేదు. కాబట్టి అర్థం చేసుకోండి, అది భ్రమరావతి కాదు, అమరావతి గ్రాఫికల్ సిటీ కాదు, నిజమైన సిటీ. చంద్రబాబు నాయుడు గారి విజన్ 2050లో ప్రపంచం ఎలా ఉంటుందో ఊహించుకొని ఇప్పటి నుంచి నిర్మాణాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ రాబో రోజుల్లో ఒక్క పోల్ కూడా ఉండదు, electric pole, gas line, water line, electric line, ప్రతి ఎవ్రీథింగ్ కూడా అండర్ గ్రౌండ్ సిస్టమే అంతా కూడా, ఎక్కడా కూడా ఏముండదు. ఆ రోడ్లు చూపించండి, సీడాక్సిస్ రోడ్డు చూపించండి, అదేవిధంగా ఈస్ట్ రోడ్స్ చూపించండి, నార్త్ రోడ్స్ చూపించండి. సో ఆ విధంగా అదేవిధంగా మనకి గొల్లపూడి నుంచి డైరెక్ట్గా సీడాక్సిస్ రోడ్డు మీదకి వెళ్తుంది కదా ఒక బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ అందాల గురించి చూపించండి. అలా మనం అదేవిధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది సీడాక్సిస్ రోడ్డు పక్కన, చూపించండి అది కూడా. ఆ తర్వాత చాలా టెంపుల్స్ ఉన్నాయి, అటు పక్క కొండ మీద టెంపుల్స్ ఉన్నాయి.
కాబట్టి మనం ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ఉంది అమరావతిలో. దయచేసి అవన్నీ మనం ప్రపంచానికి చూపిద్దాం. రెండు, ఇలా చేయడం కారణంగా అక్కడికి వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, ఆ టూరిజం పెరుగుతుంది. దీనివల్ల మనకే మళ్ళీ హెల్ప్ అవుతుంది. ప్రపంచ దేశాల నుంచి వచ్చే టూరిస్టులు కూడా పెరుగుతారు. ఎందుకంటే చెప్తే ఆశ్చర్యపోతారు, అక్కడ ఏదో ఒక ఏక శిలానో లేకపోతే ఒక నిటారుగా ఉండేటటువంటి ఒక శిల ఒకటి ఉంటుంది అనమాట. ఈ దేశంలోనో ప్రపంచంలోకెల్లా కొన్నే ఉంటాయి అనమాట. అది అమరావతిలో ఉంది. అది అదేవిధంగా అమరావతికి ఉన్నటువంటి గొప్ప నేపథ్యం ఏంటంటే రాణి రుద్రమ్మదేవి అక్కడ ఏదో ఒక శిలను ఏర్పాటు చేశారు ఆమె కూడా. ఎందుకంటే దాన్ని ఆ రోజుల్లోనే ఒక హెల్త్ ప్లేస్గా మార్చినటువంటి పరిస్థితి, అంటే వైద్యానికి సంబంధించినటువంటి ఒక ప్రాంతంగా నిర్మించినటువంటి పరిస్థితి. సో దీని అమరావతి ప్రాశస్త్యం చాలా ఉంది, చాలా గొప్పది. అది చెప్పాల్సిన బాధ్యత యువకులుగా, యువతులుగా, స్టూడెంట్స్గా, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంగా మనందరి మీద కూడా ఉంది. దయచేసి ఇప్పటి నుంచి అమరావతిలో ఏ చిన్న పని జరిగినా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకోటి చెప్తున్నా, ఆ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి వెళ్ళేసి వాళ్ళకి అడ్డంగా ఉండి చేసే పనులు మాత్రం చేయకండి. దూరం నుంచి వీడియోలు చేయండి, ఏం కాదు, వాళ్ళు ఏం వద్దంటారు. కానీ దగ్గరికి వెళ్తే మాత్రమే వాళ్ళకు ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ రీత్యా దగ్గరికి రావద్దంటారు. దాన్ని కూడా మనం అర్థం చేసుకుని ముందుకెళ్తే మంచిది. సో మొత్తానికైతే జై అమరావతి, జై ఆంధ్ర. సో మన కళల రాజధాని అమరావతి, ఆంధ్రుల రాజధాని అమరావతి.